ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి కౌంట్ డౌన్ అనేది డేస్ స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ నుంచి అంటే పిఠాపురంలో పోటీ చేస్తాను అని పవన్ కళ్యాణ్ ప్రకటించిన దగ్గర నుంచి కూడా ఆ నియోజకవర్గం డెఫినెట్లీ ఒక సెంటర్ పాయింట్ డిస్కషన్కి కారణమైంది. పవన్ కళ్యాణ్ గెలుస్తారా ఓడతారా రకరకాలుగా పిఠాపురం బాధ్యతలు చూసిన ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళు అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిస్తే నా పేరు మార్చుకుంటానని చెప్పి దాన్ని మరింతగా హీటెక్కించేశారు. రకరకాల సవాళ్ళు అండ్ పవన్ కళ్యాణ్ కోసం మొత్తం విదేశాల నుంచి ఆయన అభిమానులు రకరకాల మనుషులు అందరూ పిఠాపురంలో తిష్ట వేసి మరి జబర్దస్త్ కమేడియన్లు మిగిలిన స్క్రాప్ వాళ్ళు వీళ్ళు వరుస పెట్టి అందరూ తిష్ట వేశారనుకోండి. సరే, ఎన్నికలు అయిపోయాయి, పోలింగ్ అయిపోయింది, రిజల్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో జనసేన సింబల్ వేసి పిఠాపురం ఎమ్మెల్యే వారి తాలూకా అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని, అప్పుడే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయిపోయిండు అని చెప్పి వాళ్ళ కార్ల అద్దాల మీద ఒక స్టిక్కర్ లాంటిది తయారు చేసి ఫుల్ సర్క్యులేట్ చేస్తున్నారు. కొందరు అప్పుడే అది డిపీలు పెట్టుకుంటున్నారు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని. ఆ లైను జనసేన సింబల్ వేసి అంటే గెలిచేసిండు అని చెప్పి ఫిక్స్ అయిపోయి వీళ్ళు దాన్ని బాగా సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటే అండ్ వంగా గీత గారి అభిమానులు వచ్చారు. డిప్యూటీ సీఎం వంగా గీత అని చెప్పి కారు అద్దాల మీదే శ్రీ సత్య హ్యాచరీస్ అని దాని పేరు రాసి వంగా గీత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అని చెప్పి అది రాసేసి 2024 వన్స్ మోర్ వైఎస్జే అని చెప్పి ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఏకంగా వంగ అంటే జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్ళినప్పుడు చివరి రోజు అక్కడ చెప్పారుగా, వంగా గీత గారిని గెలిపించండి, తనను డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసి పిఠాపురం కోసం దగ్గరుండి పనిచేయిస్తాను అని. సో వంగా గీత డిప్యూటీ సీఎం అని చెప్పి ఏకంగా కార్ల వెనకే రాసేసుకొని తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళేమో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, అది దాని దగ్గరే. పవన్ కళ్యాణ్ అంతకుమించి ఒక అడుగు ముందుకు ఎక్కడైనా వెళ్ళాలి అంటే చంద్రబాబు నిర్ణయించాలి, లోకేష్ నిర్ణయించాలి, పోలీస్ బ్యూరో నిర్ణయించాలి. ఇప్పుడు వంగా గీత గారు కనుక గెలిస్తే, వైసీపీ గవర్నమెంట్ ఇస్తే వస్తే జగన్ ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా డిప్యూటీ సీఎం చేయడం అయితే గ్యారంటీ కదా. మరి ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళది. వంగా గీత డిప్యూటీ సీఎం అని చెప్పి ఆ కారు అద్దాల మీద రాయించుకున్న వాళ్ళు వాళ్ళ కాన్ఫిడెన్స్. పవన్ కళ్యాణ్ అంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఆయన బొమ్మ ఆయన బొమ్మ ఆయన పార్టీ సింబల్ పెట్టి తిరిగే వాళ్ళది వీళ్ళదో కథ. మొత్తం మీద పిఠాపురం వేదికగా చిత్ర విచిత్రాలన్నీ కనుక చోటు చేసుకుంటున్నాయి. ఫలితాలు వచ్చిన తర్వాత ఇక మనం ఎన్ని చూస్తామో చూద్దాం.